Hi friends, good start is half the job done. ఎందుకు పెడుతున్నాను? ఇది మీ అందరు చిన్నప్పుడు నుంచి తెలిసిందే లేవయ్యా, మాకు నువ్వు చెప్పేది ఏంటి అని అనక్కర్లేదు. చాలామంది మీ యూట్యూబ్లో కామెంట్స్లో చూస్తే మేము ఫ్రెషర్లమే, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం, ఎలా చేయాలి, రాబోయే వెరీ ఫ్యూ మంత్స్లో దీని మొత్తాన్ని ఎలా కూపప్ చేయాలి అని ప్రశ్న అడగటం వల్ల దాని ఆధారంగా ఈ వీడియో చేస్తున్నా. Okay, so friends, November, December, January 90 days. ఒకవేళ ఫిబ్రవరి ఒక 15 రోజులు, ఇది ఒక 10 రోజులు. సో అంటే టోటల్గా ఒక 125 డేస్ టైం ఉంది మనకి. అంటే మీరు ఒక 100 డేస్ ప్రణాళికని తయారు చేసుకోవాలి. 100 డేస్ అని ఎందుకన్నా అంటే మళ్ళీ ఏ జ్వరమో లేదా ఆ బంధురికాలో తెలిసిన వాళ్ళ ఏవో ఇబ్బందులు ఇలా రకరకాలు వస్తూనే ఉంటాయి. అందులో మనం పరీక్షలకు కూర్చున్నామంటే చుట్టుపక్కల సమస్యలన్నీ మన నెత్తి మీద కూర్చుంటాయి. నాకైతే అంతేనండి, మరి మీరు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ మనకు అప్పుడే అన్ని సమస్యలు గుర్తొస్తాయి. పుస్తకం తీయటం ఆలస్యం, సమస్యలన్నీ కోతుల్లాగా మీదకి ఇలా ఇలా దూకేస్తూ ఉంటాయి. పర్లేదు. సరే, మెయిన్స్ గురించి అడిగారు చాలామంది, మెయిన్స్ ఎట్లా చేయాలి, ఎలా ప్రారంభించాలి అని. సో ఫ్రెండ్స్, డెఫినెట్గా ఒక మంచి పాయింట్ ఏంటి అంటే మెయిన్స్ ప్రిపరేషన్ నా దృష్టిలో స్క్రీనింగ్ కన్నా easy, subject to following some points. ఏంటి ఆ పాయింట్స్ అంటే, ఫస్ట్ పాయింట్, మొత్తం చదవాల్సిన అవసరం లేదు. నేను ఈవెన్ my regular గైడెన్స్లో కూడా చెప్తాను, ముందుగా మీరు పేపర్స్ వారీగా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్నో, సీనియర్స్నో, లేకపోతే నా వాటి మెంటార్స్నో అప్రోచ్ అయ్యి, నన్ను అప్రోచ్ అవ్వడానికి నేను ఫిజికల్గా మీకు కనపడలేను, ఓన్లీ వర్చువలే. ఓకే, అప్రోచ్ అయ్యి అసలు ఈ పేపర్లో ఏవి ముందు ఇంపార్టెంట్ చాప్టర్స్ ఫస్ట్ అది ఐడెంటిఫై చేయాలి. అంటే అన్ని చాప్టర్స్ ఇంపార్టెంటే, వాటిలో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి అనేది ఐడెంటిఫై చేసుకోవాలి. ఆ important topics identification step number 1. Okay, step number 2, ఎంపిక చేసుకున్నటువంటి ఆ టాపిక్ మీద ఎన్ని రకాలైనటువంటి యాంగిల్స్లో చదవాల్సి ఉంటుంది అనేది ఒకటి అంచనా వేసుకోవాలి. అలా చదవాలి అంటే మరి ఏ యాంగిల్స్ ఎలా తెలుస్తాయి? యాంగిల్స్ ఎలా తెలుస్తాయంటే పాత ప్రశ్నలు తీయటం ద్వారా తెలుస్తాయి. Point number 1. Point number 2, పాత ప్రశ్నలతో పాటు అనుభవజ్ఞులు ఊహించే ప్రశ్నల ద్వారా కూడా తెలుస్తాయి. సో ఆ విధంగా డిఫరెంట్ యాంగిల్స్ని ఐడెంటిఫై చేసుకోవాలి. చేసుకుని ఆ యాంగిల్కి అనుకూలంగా మన టాపిక్లో ఉన్న విషయాన్ని చదవాల్సి ఉంటుంది. You have to read that, right? చదవటం వలన ఆ యాంగిల్ తెలుసుకోవటం వలన అందరితో అయిపోదు, ప్రాక్టికల్గా చేయాలి కదా. సో ఆ ప్రాక్టికల్ అప్రోచే ప్రాక్టీస్. సో ఆ క్వశ్చన్కి 9 నిమిషాల కాల వ్యవధిలో ఆన్సర్ ఎలా రాస్తావు అనేది నీకు చాలా ముఖ్యం. సో అలా రాసేటప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నాకు ఇప్పుడు జరిగినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్ అప్రోచ్లో చెప్పాలి అంటే ఒకే ఒక పాయింట్, రేపు ఒక్కొక్క క్వశ్చన్ 3-4 ముక్కలుగా ఉండొచ్చు. 10 marks question 3 to 4 parts ఉండొచ్చు, ఒకే సింగిల్ పార్ట్ ఉండొచ్చు. మొత్తానికి నేను మొన్నటి ప్రిలిమినరీ పరీక్షా పత్రం ద్వారా అర్థం చేసుకున్న విషయం ఏంటి అంటే, అభ్యర్థికి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు మొత్తం అవగాహన ఉండాలి, rather than the factual information, right? So కాబట్టి ఆ యాంగిల్లో మీరు ఆ ఇంపార్టెంట్ టాపిక్లో పెద్ద ప్రశ్నలు ప్రిపేర్ అవ్వాలి, 1 మార్క్ క్వశ్చన్ ప్రిపేర్ అవ్వాలి, 2 మార్కులు, 3 మార్కులు, 4 మార్కులు, 5 మార్కులు, 10 మార్కులు. That's it. అవటమే కాదు, 1 మార్క్ అయితే ఎంత లెంత్లో ఆన్సర్ ఇవ్వాలి, ఎంత సూటీగా ఇవ్వాలి, that is one more point. రెండవది టైం మేనేజ్మెంట్. మొన్న ఎక్కడ దెబ్బతిన్నారు? Time management. నేను మొన్న ప్రిలిమినరీలో క్లియర్గా చెప్పాను అందరికీ, ఏమనంటే ఒక రౌండ్ వేసుకుంటూ వెళ్ళిపోండి, మీరు చేయలేని వదిలేసుకుంటూ వెళ్తే ముందు చేయగలిగినవి మీకు పట్టున్నవి దొరికిపోతాయి. చేయలేని వాటి మీద మీరు ఎక్కువ టైం స్పెండ్ చేస్తే, ఇప్పుడు చూడండి అందరూ 30 ప్రశ్నలు వదిలేసాం, 40 ప్రశ్నలు వదిలేసాం, ఇవే కదా కామెంట్స్. అలాగే గ్రూప్ 1 మెయిన్స్లో ఎప్పుడు నేను అబ్జర్వ్ చేసేది 80% క్వశ్చన్సే రాస్తారు. ఎందుకంటే ముందున్న క్వశ్చన్లు అన్నీ ఏదో విరగదీసి రాసేసి వాడిని మెప్పించేద్దాం, first impression is the best impression అని చెబుతారు కొంతమంది. ఆ క్రమంలో రాస్తారు. తీరా వెనక్కి వెళ్ళేదానికి టైం దొరకదు, చివరికి కాకి గీతలు, రైట్, కోడి గీతలు ఇలా ఉంటాయి ఇక ఆన్సర్లు. అలా కాకుండా ఏ ప్రశ్నకు ఆ ప్రశ్న టైం పెట్టుకుని ఆ ప్రశ్నలో ఏం రాయాలి అనే దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అసలు మీకు ఏం తెలియపోయినా మీరు ఈ 125 రోజుల్లో చదివే జ్ఞానం వల్ల ప్రతి ప్రశ్నకి ఏదో ఒకటి రాయండి. ఏదో ఒకటి రాయమంటే మనం చిన్నప్పుడు వేసుకునే జోక్స్ లాగా ఉండకూడదు, ఓకే? కాబట్టి అలా కాదు, కనీసం ఆలోచిస్తే దానికి యాప్టింగ్ ఉంటుంది. నేను ఒక విషయాన్ని అబ్జర్వ్ చేశాను, కొన్ని కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఈ పేపర్లో మార్కులు రావనుకుంటే మార్కులు వచ్చిన సందర్భాలు ఉన్నాయి, ఈ పేపర్లో 100% వస్తాయనుకుంటే రాని సందర్భాలు. ఎందుకు అంటే ఆ క్వశ్చన్స్ యాంగిల్స్ ఇందాక చెప్పింది క్లియర్ కట్గా అర్థమైనప్పుడే, ఎలా రాయాలి అనే ఆ బ్లూ ప్రింట్ అవి అర్థమైనప్పుడే మీరు కరెక్ట్గా ప్రజెంట్ చేయగలుగుతారు. అలా చేయాలి. అలా చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఎగ్జామినర్కి కావలసినటువంటి ఆన్సర్ని ఇవ్వగలుగుతారు. కాబట్టి ఏం చేయాలి? ఫస్ట్ ఆల్ పేపర్స్కి ప్రాధాన్యత ఇవ్వాలి.
సో 6 ఉన్నాయి, డైలీ 3 అవర్స్ అలొకేట్ చేసుకోండి. సో 3 అవర్స్ చొప్పున చదువుతూ ఉంటే మీకు ఒక్కొక్క చాప్టర్ 3-4 డేస్ పడుతుంది అనుకుంటే, సపోజ్ సే 4 డేస్ అనుకోండి, 4 into 15 chapter 60 days పడుతుంది అంతే కదా. హాయ్, 60 డేస్లో కమాండ్ వస్తుంది ఎంతో కొంత. మరో 60 డేస్ ఉంది, అది సెకండ్ హాఫ్, సెకండ్ సినిమా చూద్దాం. సో ఆ విధంగా 6 చాప్టర్లకి 6 3 18 గంటలు బస్ చాలు. పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండాలి. Time planning is very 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 important. నేను చెప్తాను, మరలా చెప్తాను, మరలా చెప్తాను, గ్రూప్ 1 మెయిన్స్ చాలా easy. Subject to proper assessment, proper presentation, proper evaluation, proper mentoring. ఇవి కనుక ఉంటే మిమ్మల్ని మీరు సరి చేసుకుంటారు, ఖచ్చితంగా దూసుకెళ్తారు. So identify the chapters, identify the topics, identify the angles and present the, అంటే ప్రాక్టీస్, ప్రాక్టికల్ వే. ఆ యాంగిల్స్ అన్నింటినీ మీట్ అయ్యేలా, ఆ ప్రశ్నలన్నింటినీ మీట్ అయ్యేలాగా ప్రాక్టికల్ వేలో ప్రాక్టీస్ చేయాలి. ఇది ఈ పార్ట్ లేసింది అంటే 25% పెర్ఫార్మెన్స్ డౌన్ అవుతుంది. మిగతా 3 పార్ట్లు ఉన్నా కానీ ఈ పార్ట్ డౌన్ అవటానికి లేదు. నేను అసలు నాది ఇంపార్టెన్స్ అంతా ప్రాక్టీస్ మీదే. నీకు తక్కువే ఉండదు, సరైన ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా ప్రజెంటేషన్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. Okay, next point, time management. Within the time scope you have to write the answers very careful. And language command పెంచుకోండి, భాషా పటుత్వం. ఓకే, అండ్ భావ వ్యక్తీకరణ, చెప్పాలనుకుంది చక్కగా ఎలా చెప్పొచ్చు. ఓకే, సో ఇవి కనుక మీకు వచ్చాయి అంటే అసలు ఎవరి గురించి ఆలోచించక్కర్లేదండి, ఖచ్చితంగా 500లో మీకు ర్యాంక్. ఎస్, ఈ స్కిల్స్ ఉండాలి. నేను ఇందాక ఇప్పటివరకు మీకు కంటెంట్ గురించి పెద్ద ప్రెషర్ పెట్టట్లేదు, మీరు అబ్జర్వ్ చేశారు లేదు. That is my technique. నేను పాటించాను, పాటింప చేశాను, చేస్తాను, చేయబోతున్నాను. ఓకే, కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేయాలి అంటే సిలబస్ను ముందు అర్థం చేసుకోండి. సిలబస్ 5-6 పేపర్లకు అక్కడ గోడల మీద అతికించుకోండి. ముఖ్యమైన దాన్ని రెడ్ కలరు బ్లూ కలర్తో అండర్లైన్ చేయండి. చేసుకుంటూ దాని మీద నా టైం ఏంటి, టైం ప్లాన్ తయారు చేయండి. సో దానికి నేను ఏ పుస్తకాన్ని రిఫర్ చేయాలి, ఇది సీనియర్స్ మాత్రమే చెప్పగలుగుతారు. అలాగే ప్రతిరోజు మన ప్రిలిమినరీ నుంచి మీరు నేర్చుకున్న గుణపాఠం ఏంటి, ఎంత వీలైనంత జనరల్ అప్రోచ్, మెయిన్స్లో ఇంకా ఎక్కువ జనరల్ అప్రోచ్ కావాలి. నిన్నే మీకు చెప్పాను, నాకు ఒక ఆఫీసర్ తన కొడుకు విషయంలో అడిగినప్పుడు అతను ఓన్గా చదువుకొని అన్నాను. ఎందుకంటే ఈ మసాలా దంపుడు, ఇది అందరూ ఒకే రకమైన నోట్స్ రాయటం, ఒకే రకమైన ఎగ్జాంపుల్స్లో దొరికిపోతారు.
ఎగ్జాంపుల్లో దొరికిపోతారు. ఆ ఎగ్జాంపుల్ చూడగానే వాడికి అర్థమైంది, అమ్మా ఈడు పెట్టేబేడ బ్యాచి అంటే, పెట్టేబేడ బ్యాచ్ అంటే డబ్బులు తీసుకుని కోచింగ్ తీసుకుని ఎక్కడో ఎక్కడో కష్టాలు పడిన బ్యాచి. మిత్రులారా, నేను మీరు కష్టం పడలేదని నేను ఎవరిని అంటలేదు. ఫెయిల్యూర్ అయినా విజయం అయినా మీ కష్టం లేకుండా జరగదు. కానీ ఆ సక్సెస్ కారణం ఏంటి అంటే కరెక్ట్ వే ఆఫ్ అప్రోచ్ ఉండటం. కరెక్ట్ వే ఆఫ్ అప్రోచ్ ఉండటం. మీరు యూట్యూబ్ కామెంట్స్ చూడండి, ఎంతమంది మన గైడెన్స్ తోటి ఎంత బాగా క్లిక్ అయ్యారు. ఇప్పటివరకు హైయెస్ట్ ఒకళ్ళు 101 రిపోర్ట్ చేశారు. అఫ్కోర్స్ దొరికిన కీ ప్రకారం, మరలా అసలు ఒరిజినల్ కీ వచ్చినాక ఏమేమి మారుతాయో నాకు తెలియదు కానీ, సో మీరు ప్రతి విషయాన్ని ప్రాక్టికల్ అప్రోచ్లో వెళ్ళండి. నేను పాలిటీ బుక్లో మొన్న ఇచ్చాను అన్ని ప్రాక్టికల్ అప్రోచెస్. ఓకే, సో అలాగే జనరల్ ఎస్సే లాంటి దానికి చదవటం కంటే ఏడంచెల విధానాన్ని పాటించండి. దానికోసం ఓల్డ్ వీడియో ఉంది, 7 tier structure of general essay అని. You have to follow that to fulfil the characteristics of the general essay. ఆ ఫుల్ఫిల్మెంట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అది కూడా ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, టాస్క్ మీరు చేయాల్సింది. సో ఒక 120 డేస్ నేను ఎప్పుడు ఒక విషయాన్ని నమ్ముతాను ఫ్రెండ్స్, ఉన్నాడో లేనో తెలియని దేవుడి కోసం రకరకాల వ్రతాలు చేస్తారు, ఉపవాసాలు చేస్తారు కదా. అయ్యప్పలు ఉంటారు, 40 రోజులు కఠోర దీక్ష చేస్తారు. రంజాన్ ఉపవాసం ఉంటుంది, కఠోరమైంది. నీకు 35 ఏళ్ల జీవితాన్ని ఇచ్చే ఉద్యోగం కోసం 125 రోజులు చదవలేవా? చదవలేవా? పో, పని చూసుకో పో, ఇంకా అనవసరం, నువ్వు పనికిరావు, రాజకీయాల్లో చేరు. మా బ్యూరోక్రాటిక్ సెగ్మెంట్కి you are not fit. Yes, just for fun, have commitment. నిన్నే పుస్తకాలు తీశారని అనుకున్నాను, తీయబోతే ఈ రోజన్నా good start is half of the job done. This is the good start. నేను ఒక్కొక్క పేపర్ వారీగా ఎక్స్పర్ట్స్ ద్వారాను నేను ఏదో ఒకటి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము, ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది. Come on friends, carry on. So ఈ విధంగా ఈ 5 స్టెప్స్ ఇవాళ నైట్ పని చేయండి, వర్క్ చేయండి, దాంతో మీకే అర్థమైపోద్ది. అలాగే ఈనాడు ఇంకా ఇతరత్ర మీకు ఇష్టమైన దినపత్రికలు, వాటిలో ఎడిటోరియల్స్, నమస్తే తెలంగాణ కావచ్చు, లేదా ఇంకా రకరకాల దినపత్రికలు కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా చూడండి. వాటి కంటెంట్ని జాగ్రత్త చూడండి. నీలో ఎంత బుర్రలో ఉందన్నది కాదు, పేపర్ మీదకి ఎంత తెచ్చావన్నదే పరమ రహస్యం విజయానికి ఎన్నుకున్నది. I wish you all the best friends. Thank you. Good night.